నిర్గమ కాండము నాలుగవ అధ్యాయము అందుకు మోషే చిత్తగించుము వారు నన్ను నమ్మరు నా మాట వినరు యహోవా నీకు ప్రత్యక్షము కాలేదు అందరు అని ఉత్తరమేయగా యహోవా నీ చేతిలోంది ఏమిటి అని అతన్ని అడిగాను అందుకతడు కర్రా అనేను అప్పుడు ఆయన నేలను దాని పడవేయమనేను అతడు దాని నేల పడవేయగానే అది పామాయను అప్పుడు యహోవా నీ చెయ్యి చాపి దాని తోక పట్టుకొనుమనగా అతడు తన చెయ్యి చాపి దాన్ని పట్టుకొనగానే అది అతని చేతిలో కర్ర ఆయను ఆయన దాని చేత వారు తమ పితరుల దేవుడైన యహోవా అనగా అబ్రహాము దేవుడు ఇస్సాకు దేవుడు యాకోబు దేవుడు నీకు ప్రత్యక్షమాయనని నమ్ముదర నేను మరియు యహోవా నీ చెయ్యి నీ రొమ్మును మనగా అతడు తన చెయ్యి రొమ్మును ఉంచుకొని దాని వెలుపలికి తీసినప్పుడు ఆ చెయ్యి కుష్టము గలదై హేమము వలె తెల్లగా తరువాత తర్వాత ఆయన నీ చెయ్యి మరలా నీ రొమ్మును ఉంచుకొను మనగా అతడు తన చెయ్యి మరలా తన రొమ్మును ఉంచుకొని తన రొమ్ము నుండి వెలుపలికి తీసినప్పుడు అది అతని మిగిలిన శరీరం వలె ఆయను మరియు ఆయన వారు నిన్ను నమ్మక మొదటి సూచనను బట్టి వినకపోయిన ఎడల రెండవ దాన్ని బట్టి విందురు వారు ఈ రెండు సూచనలను బట్టి నమ్మక నీ మాట వినకపోయిన యెడల నీవు కొంచెం ఏటి నీళ్లు తీసి ఎండిన నేల మీద పోయేవలెను అప్పుడు నీవు ఏటిలో నుండి తీసిన నీళ్లు పొడి నేల మీద రక్తమగునెను అప్పుడు మోషే ప్రభువా ఇంతకు మునిపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పర్ని కాను నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యహోవాతో చెప్పగా ఎహోవా మానవునికి నోరిచ్చినవాడు ఎవడు మోగవాన్నే గాని చెవిటి వాన్నే కాని దృష్టి గలవాన్నే గాని గ్రూడ్డివాన్నే గాని పుట్టించినవాడెవడు యహోవా నైనా నేనే కదా కాబట్టి వెళ్ళుము నేను నీ నోటికి తోడై ఉండి నీవు ఏమి పలుకోవలసింది నీకు బోధించదని అతనితో చెప్పాను అందుకతడు అయ్యో ప్రభువా నీవు పంప తలంచిన వాని చేత పంపుమనగా ఆయన మోసే మీద కోపపడి లేవీయుడగు నీ అన్న అయిన అహరోను లేడా అతడు బాగుగా మాట్లాడగలడని నేను ఎరుగుద్దును ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొని వచ్చిచున్నాడు అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలను నేను నీ నోటికి అతని నోటికి తోడై ఉండి మీరు చేయవలసిన దాన్ని మీకు బోధించదను అతడే నీకు బదులు జన్లతో మాట్లాడును అతడే నీకు నోరుగా ఉండును నీవు అతనికి దేవుడవుగా ఉండవు ఈ కర్రను చేత పట్టుకుని దానితో ఆ సూచిక క్రియలు చేయవలనని చెప్పెను అటు తరువాత మోషే బయలుదేరి తన మామ అయిన ఈత్రో యొద్దుకు తిరిగి వెళ్ళి సెలవైన ఎడల నేను ఐగుప్తులోనున్న నా బంధువుల యొద్కు మరలా పోయి వారింకా సజీవులై ఉన్నారేమో చూచదనని అతనితో చెప్పగా ఇతర క్షేమంగా వెళ్ళమని మోషేతో అనేను అంతటేహోవా నీ ప్రాణమును వెతికిన మనుషులందరూ చనిపోయి గనుక ఐగుప్తుకు తిరిగి వెళ్ళుమని మిద్యానులో మోషేతో చెప్పగా మోషే తన భార్యను తన కుమారులను తీసుకొని గాడిద మీద ఎక్కించుకొని ఐగుప్తుకు తిరిగి వెళ్ళాను మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయాను అప్పుడు ఏహోవా మోషేతో ఇట్లనేను నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తర్వాత చేయుటకు నేను నీకిచ్చిన మహత్కార్యములన్నీ ఫరో ఎదుట చేయవలను సుమి అయితే నేను అతని హృదయమును కఠినపరచెదను అతడు ఈ జనులను పోనీయడు అప్పుడు నీవు ఫరోతో ఇస్రాయేలు నా కుమారుడు నా జ్యేష్ఠ పుత్రుడు నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను వాని పంపనొల్లని ఎడల ఇదిగో నేను నీ కుమారుని నీ జ్యేష్ఠ పుత్రుని చంపెదనని యహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుమనేను అతడు పోవు మార్గమున సత్రములో సత్రంలో యహోవ అతనిని ఎదుర్కొని అతని చంపచూడగా సిపోరా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ అది పడవేసి నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనుమిటి వైతు వెనెను అంతటా ఆయన అతనిని విడిచెను అప్పుడు ఆమె ఈ సున్నతిని బట్టి నీవు నాకు రక్త సంబంధమైన పెనుమిటి వైతు వెనెను మరియు యహోవా మోషేను ఎదుర్కొనుటకు అరణ్యంలోనికి వెళ్ళమని అహరోనుతో చెప్పగా అతడు వెళ్ళి దేవుని పర్వతమందు అతని కలుసుకొని అతని ముద్దు పెట్టుకొనేను అప్పుడు మోషే తన్ను పంపిన ఎహోవా పలుకుమన్న మాటలన్నిటినీ ఆయన చేయని ఆజ్ఞాపించిన సూచిక క్రియలన్నిటినీ అహరోనుకు తెలిపెను తరువాత మోషే అహరోనులు వెళ్లి ఇస్రాయేలీల పెద్దలనందరినీ పోగు చేసి ఎహోవా మోషేతో చెప్పిన మాటలన్నీ అహరోను వివరించి జనులు ఎదుట ఆ సూచక క్రియలను చేయగా జనులు నమ్మిరి మరియు ఎహోవా ఇస్రాయేలీలను చూడవచ్చి తమ బాధను కనిపెట్టనను మాట జనులు విని వంచుకుని నమస్కారం చేసిరి ఆమెన్